Hello friends, welcome back to our channel. దేశవ్యాప్తంగా ఉన్న అతి పవిత్ర పురాతన దేవాలయాల్లో మధుర మీనాక్షి ఆలయం ఒకటి. ఈ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలోని రెండో అతిపెద్ద నగరమైన మధురైలో వెలసి ఉంది. సుమారు 2500 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవాలయం పాండ్యరాజుల కాలం నుంచే పూజలు అందుకుంటుంది. ఈ ఆలయానికి 4 ముఖద్వారాలు ఉన్నాయి. ధర్మ, అర్ధ, కామ, మోక్ష ద్వారాలుగా వీటిని పిలుస్తారని పురాణ గాథలు చెప్పబడింది. ఎత్తైన ఈ ఆలయ గోపుర శిఖరాలు నగరానికి గుర్తింపుగా నిలిచాయి. హిందువులు పవిత్రంగా పూజించే ఈ ఆలయానికి వేలాది మంది భక్తులు నిత్యం మీనాక్షి అమ్మవారిని దర్శించుకుని వెళుతూ ఉంటారు. ఈ ఆలయంలో పార్వతీదేవి కొలువై ఉన్న ప్రాంతానికి పురుషులకు ప్రవేశం లేదు. కాంస్యం, నల్లరాతితో సర్వాంగ సుందరంగా మలిచిన ఆర్ట్ గ్యాలరీ వీక్షకులకు కనువిందు చేస్తుంది. కులశేఖర పాండ్యుని కాలంలో నిర్మించబడిన ఈ ఆలయం తిరుమలై నాయక్ హయాంలో ఆధునికీకరణకు నోచుకుంది. ఇక మీనాక్షి అమ్మవారు మధురై వెలసిన వైనాన్ని చూస్తే తాను ఇచ్చిన మాట కోసం భూలోకం చేరిన పార్వతి మధురై రాజుకు కుమార్తెగా జన్మించి మీనాక్షి నామధేయంతో పెరిగి పెద్దదయ్యారు. పరమశివుడు సుందరేశ్వరునిగా భూలోకంలో జన్మించి మధురై వచ్చి మీనాక్షి అమ్మవారిని వివాహమాడాడని, అనంతరం వీరు మధురై రాజ్యాన్ని చాలా ఏళ్ల పాటు నిరాటంకంగా పరిపాలించారని భక్తులు విశ్వసిస్తారు. ఆ తర్వాత ఇరువురు ఈ ఆలయంలోనే కొలువై ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి మహిమాన్విత చరిత్ర గల ఈ క్షేత్రంలోని అమ్మవారికి అభిషేకం జరుగుతున్న సమయంలో ఒక అద్భుతం జరిగింది. అంతేకాదు, ఈ ఆలయంలోని మూల విరాట్ అంటే అమ్మవారి విగ్రహం నుదుటిపైన ఉన్న కుంకుమ ఎప్పటికీ జరగదట. ఆ కుంకుమకు ఎంతో ప్రాముఖ్యత ఉందట. ఎన్నిసార్లు అభిషేకాలు చేసినా ఆ కుంకుమ జరగకుండా అలానే ఉంటుందట. ఇప్పటికీ కూడా ఆ కుంకుమకు సంబంధించిన రహస్యాన్ని ఎవరు కూడా కనిపెట్టలేకపోయారు. అది అక్కడ అభిషేకం చేసే ఆలయ పూజారులకు తప్ప ఇంకెవరికీ తెలిసేది కాదు. ఇలా ఎన్నో దశాబ్దాలుగా ఈ రహస్యం అలానే ఉండిపోయింది. ఇటీవలే కొంతమంది ఈ రహస్యాన్ని బయటపెట్టారు. అయినా కూడా ఆ కుంకుమ అలానే చెరిగిపోకుండా ఉండడానికి గల కారణాలను మాత్రం ఎవరూ బయట పెట్టలేకపోయారు. ఈ కుంకుమ రహస్యం కూడా మన భారతీయ హిందూ సంప్రదాయ చరిత్రలో ఒక జవాబులేని ప్రశ్నగా, మిస్టరీగా మిగిలిపోయింది. 4 ముఖద్వారాలు ఉన్న ఏకైక ఆలయం కూడా ఇదేనట. ఇంతటి విశిష్టత కలిగిన ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా సందర్శించండి. సందర్శించి అక్కడ మీరు పొందిన అనుభూతులు, మీరు చూసిన ప్రదేశాల గురించి తప్పక మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.